ఇప్పుడు మనం ముందుగా పిండిని ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలంటే సరిపడినన్ని బియ్యం పోసుకొని దాంట్లోకి మినప్పాయలు సరిపడినంత పోసుకొని, మరీ ఎక్కువ మనం పిండిలాగా మెత్త కాకుండా కొద్దిగా 90% పట్టుకోవాలండి మిక్స్ అనేది, కొద్దిగా 10% వదిలేసేయండి. ఇప్పుడు ఈ విధంగా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా, మరి ఎక్కువ వద్దండి, సోలపొడి తగిన పరిమాణంలో వేసుకోవాలి. లేకుంటే మనకు పొంగనాలు కానీ దోశ కానీ ఎక్కువ ఉబ్బుతుందండి. ఇలా వేసాక మనం మొత్తాన్ని కూడా బాగా కలపాలండి. సాల్ట్, సోలపొడి ఈ పిండిలో బాగా కలిసే విధంగా మొత్తాన్ని బాగా కలపాలండి. చూసారండి, ఈ విధంగా ఎంత మంచిగా రెడీ అయిపోయిందో మనకు. ఈ విధంగా మొత్తాన్ని కూడా కలిపేసేయాలండి. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు మరొక వైపు గ్యాస్ పై దోశ పెన్నం పెట్టేసుకుందామండి. ఈ విధంగా చూసారంటే మనకు దోశ పెన్నం అనేది బాగా కాలిందండి. ఇప్పుడు కొద్దిగా మనం వాటర్ పోసి ఒక బట్ట తీసేసుకొని ఈ విధంగా వేసుకుంటే చాలండి. ఈ విధంగా అనడం వల్ల మనకు దోశ అనేది చాలా అంటే చాలా సులువుగా వస్తుందండి. ఈ విధంగా అన్నాక కొద్దిగా వేడి అయినాక ఇప్పుడు ఇందులోకి ఒక 2 గంటల పిండిని పోయాలండి. ఈ విధంగా చూసారండి, ఈ విధంగా పిండిని పోసిన తర్వాత అదే గంటతోనే కొద్దిగా స్లోగా ఈ విధంగా అనేసేయాలండి మొత్తాన్ని కూడా. మనకు ఎక్కువ మందం లేకుండా ఒకటే విధంగా దోశ మొత్తం ఒకే రకంగా ఈ విధంగా అనేసేయాలండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. సేమ్ మనకు రోడ్ సైడ్ లాగా వస్తుంది. ఇంట్లో చేసుకుంటే హెల్తీ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారండి ఎంత సింపుల్గా వచ్చేసిందో మనకు. జస్ట్ కొద్దిగా ఓపిక పెట్టి చేసుకుంటే ఇంట్లోనే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కారం వేసుకుందామండి. ఇట్లా కారం వేసిన తర్వాత ఈ విధంగా మొత్తాన్ని ఒక గంట తీసేసుకొని లేదా సలాకి తీసుకొని మొత్తాన్ని కూడా దోశ మొత్తం అనేసేయాలండి. దోశ మొత్తం అనేయడం వల్ల దోశ అనేది కొద్దిగా మనకు పైన రోస్ట్గా అటు ఇటు వస్తుందండి. ఇలా కారం అన్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ పోసుకోవాలండి. మనం ఫస్ట్ ఏమి పెన్నం పైన ఆయిల్ పోయలేదు కాబట్టి ఈ విధంగా ఆయిల్ పోసేసేయాలండి. ఇప్పుడు చూసారండి, ఆయిల్ పోసాక మనకు బాగా ఎంత బాగా ఉడుకుతుందో, పైన కూడా దోశ ఉడుకుతుంది. చాలా అంటే చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదండి. చూసారు కదండి ఎంత మంచిగా రెడీ అయిపోయిందో మనకు దోశ అనేది. చాలా అంటే చాలా సింపుల్గా రెడీ అయిపోయిందండి. టూ సైడ్ కూడా రెండు పక్కల కూడా బాగా రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ అండి. దోశ అంటే చాలామందికి చాలా ఇష్టం అండి. రోడ్ సైడ్ మార్నింగ్ పూట డ్యూటీకి వెళ్ళేటప్పుడు కానీ ఆఫ్టర్నూన్ కానీ ఎక్కడ కానీ దోశ యొక్క చరిత్ర కానీ దోశ యొక్క ఫేమస్ కానీ మారదండి. ఇప్పుడు మరొక దోశ మీకోసం వేసి చూపిస్తానండి. టైప్స్ ఆఫ్ దోశలు వేద్దామండి ఈరోజు. వీలైనంత వరకు 2-3 రకాల దోశలు వేసి చూపిస్తానండి మీకు. ఈ విధంగా వాటర్ పోసేసుకొని మొత్తాన్ని ఈ విధంగా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మామూలుగానే ఒక గంటతో పిండి తీసుకొని ఇంకో గంటతో ఇంకో కొంచెం పిండి, 2 గంటలు తీసుకోవాలండి పిండి. మన చిన్నగా ఉంది మన గంట. ఇట్లా 2 విధాలుగా తీసేసుకొని మనం సేమ్ యాజ్ యూజువల్గానే గంట తీసుకొని మొత్తాన్ని కూడా రౌండ్గా నిదానంగా స్లోగా అటు ఇటు మొత్తాన్ని అనేసేయాలండి.
చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, మనకు పిండి సోలపొడి బాగా కలిసిందంటే మనకు దోశ వస్తుందండి, లేకుంటే దోశ లేదండి. ఇప్పుడు మీకు ఎగ్ దోశ వేసి చూపిస్తానండి. ఈ విధంగా ఎగ్ మనం ఒకటి పగలగొట్టుకుందామండి. ఎగ్ పగలగొట్టుకున్న తర్వాత మన సలాక్తోని ఎగ్గుని మొత్తాన్ని కూడా ఈ విధంగా అనేసుకుందామండి. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఎగ్ దోశ ఎంత ఈజో. ఇది ఎగ్గులోకి ఇప్పుడు కొద్ది కారం కలుపుకుందామండి. మరి ఎగ్ ఉంటే మనకు తినబుద్ధి కాదండి, కొద్ది కారం వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి ఎగ్ దోశలు. జస్ట్ సింపుల్గానే వేసుకోవాలండి. ఇదే ఎగ్ దోశ అయితే బయట మనకు 60, 70, కొన్ని తొందరలో 100 కూడా ఉంటుందండి. చాలా అంటే చాలా కాస్ట్ ఉంటుందండి. కొద్దిగా ఓపిక పెట్టుకొని ఇంట్లోనే చేసుకుంటే జస్ట్ అందరం ఇంటిల్లిపాది మన పిల్లలు, మన అమ్మ, మన నాన్న, మనం అందరం కూడా తింటామండి. చూసారు కదండి ఎంత మంచిగా. ఇప్పుడు ఈ దోశని తిప్పేయాలండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి ఎంత సింపుల్గా ఎంత మంచిగా కాలిందండి మనకు. సేమ్ మనకు హోటల్ స్టైల్లో కాలిందండి. ఏమంటే అక్కడ మనం డబల్ ఎగ్ అట్లా వేస్తారు, మనం సింగిల్ ఎగ్ వేసుకుందామండి. పైన ఎగ్ అనేది ఎంత మంచిగా కాలింది కదండి, సూపర్ అంటే సూపర్. సేమ్ ఆమ్లెట్ లాగానే ఉందండి. మనకి ఎక్కడ కూడా దోశ కనబడతలేదు, అంత మంచిగా అంత సూపర్గా రెడీ అయిపోయిందండి కదండి. చాలా అంటే చాలా సూపర్గా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది ఈ విధంగా దీన్ని దోశని ఇట్లా రెండు మడతలు పెట్టాల్సిందండి. ఎందుకంటే ఎక్కడైనా కాలకపోయినా కూడా కాలుతుందండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. ఈ విధంగా కూడా మొత్తాన్ని కూడా కాల్చేసేయాలండి. ఇప్పుడు దీన్ని తీసి మరొక ప్లేట్లో పెట్టేసుకుందామండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మళ్ళీ పెన్నంపై కొంచెం వాటర్ పోసుకుందామండి, ఎక్కువ అవసరం లేదు. వాటర్ పోసుకున్నాక మనం బట్ట తీసేసుకుందామండి. బట్టతో మొత్తాన్ని కూడా ఈ విధంగా అనేసుకుందామండి. ఈ విధంగా మనం పెన్నాన్ని ఎప్పటికప్పుడు నీట్గా చేసుకోవాలి. నీట్గా చేసుకోవడం వల్ల దోశ అనేది మనకు చాలా అంటే చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు యాజ్ యూజువల్గా మనం గంట తీసుకొని ఒక 2 గంటల పిండి తీసుకుందామండి. ఈ విధంగా 2 గంటల పిండి తీసుకున్న తర్వాత సేమ్ మధ్యలో నుంచి చిన్నగా ఒకటే రకంగా దోశ అనేది ఎక్కడ మందం లేకుండా ఎక్కడ పతలాగా లేకుండా ఒకటే విధంగా అనుకుంటూ వద్దామండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. దోశ చేసుకోవడం వల్ల మనకి చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయండి. ఎందుకంటే ఇది నైట్ అంతా మనం నాని దాంట్లో పులుగుతుంది కాబట్టి దీంట్లో విటమిన్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కారం పోసుకుందామండి. ఇలా కారం పోసుకున్న తర్వాత దోశ మొత్తం అనేసుకుందామండి. ఇలా కారం పోసినాక దోశ మొత్తం అనుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులోకి వేసుకుందామండి. అంటే ఇప్పుడు ఆనియన్ దోశ అండి. ఫస్ట్ నార్మల్ దోశ వేసుకున్నాం, తర్వాత ఎగ్ దోశ వేసుకున్నాం, ఇప్పుడు ఆనియన్ దోశ అండి. ఆనియన్ దోశ తినడం వల్ల డైరెక్ట్ ఆనియన్స్ తీసుకోవాలంటే మనకు కొద్దిగా ఫీలింగ్ ఎట్లా వస్తుందండి. అదే దీంట్లో అయితే డైరెక్ట్ తినేస్తామండి. ఆనియన్స్ తినడం వల్ల మనకి హెల్త్కు చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే సమ్ టైమ్స్ మనకు సల్వా బాడీకి ఎంతో మేలు చేస్తుందండి. ఇప్పుడు ఆనియన్స్ వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఈ విధంగా మొత్తాన్ని కూడా వేసుకోవాలండి. చాలా అంటే చాలా సింపుల్ అండి బాబాయ్ గారు, పిన్ని గారు. కొద్దిగా ఓపిక పెట్టుకొని చేసుకుంటే ఇంట్లోనే మనకు చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారండి మనకి ఎంత బాగా ఉడుకుతుందో దోశ అనేది. పిండి మనకు కరెక్ట్ మెజర్మెంట్లో కలుపుకున్నాం కాబట్టి దోశ కూడా చాలా అంటే చాలా సింపుల్గా వస్తుందండి. ఈ విధంగా కొద్దిగా బాగా కాలిన తర్వాత మనం దోశని తిప్పేసుకోవాలండి అటు ఇటు. చూసారండి మనకు బాగా ఎంత బాగా మగ్గావో, బాగా కింద కూడా ఎర్రడాలు వచ్చేసింది. బాగా అంటే బాగా చాలా అంటే చాలా సింపుల్ అండి. మనకు కింద బాగా ఎర్రగా మొత్తం రావాలంటే కొన్ని చిట్కాలు ఉంటాయండి. మనమైతే ఆ చిట్కాలు ఏం పాటించలేదు. కొద్దిగా మన చక్కెర కానీ ఈ విధంగా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇలా రెడీ అయిపోయిన దోశలలోకి మనం చట్నీ రెడీ చేసుకుందామండి. ఈ చట్నీకి కావాల్సిన పదార్థాలు అంటే కొద్దిగా పచ్చిమిర్చి, దానితో పాటు టమాటాలు, దానితో పాటు ఉల్లిగడ్డలు అండి. ఉల్లిగడ్డలు అనేవి 4 ఉప్పలుగా కోసుకుంటే సరిపోతుందండి. టమాటాలు కూడా సేమ్ పరిణామం అండి, అవి కూడా 4 ఉప్పలు సరిపోతాయండి. ఎందుకంటే మనకు బాగా ఆయిల్లో మగ్గియాలండి. ఇందులో వాటర్ పోయకూడదండి. వాటర్ పోయకుండా మనం పచ్చికాయలకు తొడిమెలు తీసేసుకోవాలండి. ఈ విధంగా తొడిమెలు తీసుకొని అన్నిటిని కూడా ఈ విధంగా పెట్టుకోవాలండి. ఈ విధంగా బాగా అటు ఇటు మొత్తాన్ని కూడా బాగా కలపాలండి. హై ఫ్లేమ్ పెట్టుకొని త్వరగా మగ్గించుకోవాలండి. చూసారండి మనకి ఎంత బాగా మగ్గిందో. మేమైతే ఇందులోనే కొన్ని బుడ్డలు వేసేసామండి. పల్లీలు కూడా ఇందులోనే వేసేసామండి. మనం ముందుగానే కాల్సి ఇంకా వీడియో లెంత్ అవుతుందని ఇందులోనే యాడ్ చేసాం. చూసారు కదండి, పల్లీలు కూడా ఈ విధంగా వేసుకోవాలండి. డైరెక్ట్ పల్లీ చట్నీ కూడా చేసుకోవచ్చు అండి, పర్లేదు. ఇలా చేసుకున్నా పర్లేదు, అలా చేసుకున్నా పర్లేదు. మేమైతే ఇలా చేసుకున్నాం. ఇలా చేసుకోవడం వల్ల కొద్దిగా కారం కారం కొద్దిగా స్పెషల్గా ఉంటుందని ఇంట్లో చేసుకుంటున్నాం కదండి, ఈ విధంగా చేసుకున్నామండి. ఈ విధంగా కొద్దిసేపు చల్లారిన తర్వాత ఇప్పుడు దాన్ని మనం మిక్సీ పట్టుకుందామండి. చూసేవారండి, మనం మిక్సీ పట్టుకున్నాం. మిక్సీ పట్టుకుంటే ఎంత మంచిగా ఎంత మెత్తగా ఉంటుంది. మరి ఎక్కువ మిక్సీ పట్టుకోవద్దండి, 90% చాలండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారు కదండి ఎంత మంచిగా రెడీ అయిపోయిందో చట్నీ.
అండి కొద్దిగా మనం దోశలు వేయంగా కొద్దిగా పిండి మిగిలిందండి. ఆ పిండిని మనం ఇప్పుడు కొద్దిగా పొంగనాలు పోసుకున్నామండి. పొంగనాల బొల్లని ఈ విధంగా పెట్టేసుకొని, ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఆయిల్ మొత్తం పోసేసుకోవాలండి. కొద్ది కొద్దిగా, మరి ఎక్కువ అవసరం లేదండి, కొద్ది కొద్దిగా పోసేసుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా పోసేసుకున్నాక ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత చూసారండి, ఇప్పుడు కొద్దిగా మనకు పొగలు పొగలు వస్తుంది కాబట్టి ఆయిల్ ఇప్పుడు ఒక గంటతో ఈ విధంగా ప్రతి గుంటలో ఈ విధంగా కొద్ది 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 కొద్దిగా పోసేసుకోవాలండి. ఈ విధంగా కొద్దిగా పోసుకోవాలండి, మరి ఎక్కువ అవసరం లేదు. ఎక్కువ అవసరం ఉంటే మనకు లావు లోపల పిండి పిండి ఉండే అవకాశం ఉంది కాబట్టి చిన్న చిన్నగానే పోసుకోవాలండి మొత్తం కూడా. ఈ విధంగా ఆయిల్ అనేది మనకు బాగా కాలిన తర్వాతనే పోయాలండి. ఎందుకంటే ఆయిల్ బాగా కాలితే కింద మనకు గోల్డెన్ కలర్లో వచ్చేస్తుందండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా పోసేసుకోవాలండి. చూసారండి మనకు పొంగనం అనేది ఎంత బాగా ఉబ్బుతుందో. ఈ విధంగా పోసిన తర్వాత ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు మనం మూత పెట్టేసుకుందామండి. ఇలా పులిగిన పిండిని మనం తినడం వల్ల మన హెల్త్కు చాలా అంటే చాలా మంచిదండి. చూద్దామండి, ఇప్పుడు ఒక్కసారి మూత తీసి ఓపెన్ చేసి చూద్దామండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా చిన్నగా ఒక డబ్బులు ప్రక్క తీసుకొని అంతా కూడా ఈ విధంగా చేసేసుకోవాలండి. మొత్తాన్ని కూడా ఈ విధంగా చిన్నగా మొత్తాన్ని కూడా ఈ విధంగా తీసేసుకోవాలండి. అన్నిటిని కూడా కొద్దిగా ఓపిక పెట్టుకొని నిదానంగా తీసేసుకోవాలండి. అంతా కూడా గోల్డెన్ కలర్ చూసారండి, ఈ విధంగా మొత్తం మన కార్నర్లో గోల్డెన్ కలర్లో వచ్చేసాయి. మొత్తం కూడా ఈ విధంగానే రావాలండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఈ విధంగా వచ్చాక మనకు బయట సైడ్ రోడ్లో ఎలా ఉంటాయో సేమ్ హోటల్ కన్నా ఇంట్లోనే చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. మన ఇష్టానుసారంగా చేసుకుంటాం, కొద్దిగా ఓపిక పెట్టుకొని చేసుకుంటే హెల్త్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. చూసారంటే మొత్తం కూడా మనకు గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి. చాలా అంటే చాలా సింపుల్ అండి. ఈ విధంగా తిప్పేసిన తర్వాత ఒక్క నిమిషం లేదా 1 నిమిషం 30-40 సెకండ్ల వరకు అలానే వెయిట్ చేయాలండి. ఇప్పుడు కింద కూడా బాగా కాలడం జరుగుతుందండి. ఇప్పుడు ఒక్కసారి మూతి చూద్దామండి. చూసారండి మనకి ఎంత బాగా కాలినాయో. చాలా అంటే చాలా సింపుల్ అండి. బాబాయ్ గారు పిన్ని గారు కొద్దిగా ఓపిక పెట్టుకొని చేసుకుంటే మనకి హెల్త్కు చాలా మంచిదండి. ఇలా కలపంగా లాస్ట్ ఇంకొక గంట పిండి ఉందండి. ఇందులో కొద్దిగా ఆనియన్స్ పచ్చిమిర్చి, ఆనియన్ పచ్చిమిర్చితో కొంత మనం కొద్దిగా అన్నింటిని కలిపేసుకొని మనం ఈ విధంగా పొంగనాలు కూడా వేసుకోవచ్చు అండి. డైరెక్ట్ ఆనియన్స్ తీసుకోవడం అంటే మనం తీసుకోలేమండి. ఆనియన్స్ తీసుకోవడం వల్ల మన హెల్త్కు చాలా లాభాలు ఉంటాయి కాబట్టి ఈ విధంగా తీసేసుకోవాలండి. ఈ విధంగా మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత గ్యాస్ పై ప్యాన్ పెట్టేసుకొని బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కేంత వరకు ఒక 2 నిమిషాల పాటు మనం వెయిట్ చేయాలండి. ఇలా ఆయిల్ బాగా వేడెక్కినాక ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని, ఆనియన్స్ని మొత్తం కలిపేసుకున్నాం కాబట్టి కలుపుకున్న తర్వాత ఈ విధంగా పోసేసుకోవాలండి. చూసారండి, మొత్తం మనకు పొంగనాలు మొత్తం ఆనియన్స్ ఆనియన్స్ లెక్కనే కనబడుతున్నాయండి. ఇలా తినడం వల్ల మన హెల్త్కు చాలా అంటే చాలా లాభాలు ఉంటాయండి. మనం ఏది కూడా కొన్ని కొన్ని వెజిటేబుల్స్ డైరెక్ట్ తీసుకోలేమండి. ఈ విధంగా ఆనియన్స్ రూపంలో పచ్చిమిర్చిని కానీ మొత్తాన్ని కూడా ఈ విధంగా తీసేసుకోవాలండి. ఈ విధంగా అన్నింటిని కూడా చిన్న చిన్నగానే పోసుకోవాలండి. మరి ఎక్కువ ఉంటే మనకు లావుగా మెత్తగా వస్తాయండి. కొద్దిగా రోస్ట్గా రావాలంటే చిన్న చిన్నగానే పోసుకోవాలండి, మరీ ఎక్కువ లావు అవసరం లేదండి. ఇలా బాగా ఒక 2 నిమిషాల పాటు మనం మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూసేసుకున్నాక మనం డబ్బులు తీసేసుకొని మొత్తాన్ని కూడా ఈ విధంగా తిప్పేసుకోవాలండి. చూసారండి, మనకి ఎంత ఎర్రగా, ఎంత మంచిగా, ఎంత రోస్ట్గా వచ్చాయో చూస్తేనే తినాలనిపించేంత అనిపిస్తుందండి. చాలా అంటే చాలా సింపుల్ అండి బాబాయ్ గారు, పిన్ని గారు. కొద్దిగా ఓపిక పెట్టుకొని ఇంట్లోనే చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. రోడ్ సైడ్ వాడు ఏ ఆయిల్ వాడతాడో, వాడు ఎటువంటి ఆయిల్ వాడతాడో, ఏం చేతులు వాడతాడో అర్థం కాదండి. అదే మన ఇంట్లో అయితే మనకు నచ్చినట్టుగా మనం చేసుకొని తినొచ్చండి. చూసారండి ఎంత సింపుల్గా ఎంత బాగా రెడీ అయిపోయావో. మనకి ఎక్కడ కూడా ఆనియన్ కనబడట్లేదు, ఆనియన్ అనేది బాగా ఉడికేసిందండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా తిప్పేసిన తర్వాత మరి ఒక్క 2 నిమిషాల పాటు మనం మూత మూయాలండి. ఇలా మూత మూయడం వల్ల మనకు కింద కూడా బాగా ఉడకడం జరుగుతుందండి మొత్తం కూడా. ఎందుకంటే ఆనియన్ అనేది బాగా మనకు ఉడికిందనుకో మనకు పొంగనం అనేది చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఒక్కసారి మూత చూద్దామండి. ఇప్పుడు చూసారండి బాబాయ్ గారు, పిన్ని గారు ఎంత సింపుల్గా, ఎంత మంచిగా, ఎంత గోల్డెన్ కలర్లో ఎంత ఈజీగా రెడీ అయిపోయావో. చాలా అంటే చాలా. చూడండి, ఎక్కడ చూసుకో ఏది చూసుకో టూ సైడ్ ఎంత మంచిగా కాలాయో. చాలా అంటే చాలా బాగుంటాయండి టూ సైడ్ కాలితే. ఈ విధంగా మొత్తాన్ని కాలిన వాటన్నిటిని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్నాక చూసారండి, ఈ విధంగా మొత్తాన్ని కూడా మనం ఈ విధంగా ప్లేట్లోకి తీసుకుందామండి. ప్లేట్లోకి మొత్తం కూడా టూ సైడ్ ఎక్కడ కూడా మనకు మాడిపోకుండా సేమ్ గోల్డెన్ కలర్లో మంచిగా కూడా కాలాయండి. చూసారండి, లోపల అనేది ఎక్కడ కూడా పిండి లేదండి. మొత్తం చాలా అంటే చాలా బాగుందండి. ఈ విధంగా అంటే మనం లోపల పిండి తీయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు కొద్దిగా మనం చట్నీ రెడీ చేసుకుందాం. చట్నీలో వేసుకుని తిందామండి. తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత అద్భుతంగా రెడీ అవుతాయండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి బాబాయ్ గారు, పిన్ని గారు, సూపర్ ఉంటాయండి. ఇప్పుడు మీకు అదే విధంగా ఆనియన్ కూడా చూపిస్తానండి. ఆ లోపల అనేది చాలా అంటే చాలా బాగా ఉడికిందండి. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe me.